Hi hello, welcome back to my channel. Mee chinni Nani. ఎలా ఉన్నారండి అందరూ? మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మునక్కాయ జీడిపప్పు కర్రీ అండి, చాలా బాగుంటుంది. మా ఏపీ సైడ్, నా వెస్ట్ గోదావరి సైడ్ పెళ్ళిళ్ళలో ఏదైనా ఫంక్షన్లలో ఎక్కువ పెడతారండి మునక్కాయ జీడిపప్పు కర్రీ. సో ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే ఇలా గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఒక 2 స్పూన్స్ అలాగా దోసపప్పు కూడా వేసుకుని కొంచెం జీడిపప్పు అండ్ 2-3 పలుకులు ఇవి కొంచెం ఫ్రై చేసుకున్నాక ఒక చిన్న ముక్క పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి ఇది కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. సో మీరు ఇలా ఆయిల్లో కాకపోయినా డ్రై రోస్ట్ అంటారు కదా, అలా కూడా చేసుకోవచ్చు. ఏదైనా మీ ఇష్టం, ఏదైనా బాగుంటుంది. ఒక స్పూన్ గసగసాలు కూడా వేసి అవి కొంచెం చిటపటమన్నాక మనం ఇందులో నేనైతే ఒక 2 ఆనియన్స్ అండి, అది కూడా చిన్నది, పెద్దదైతే ఒకటి, పెద్దవి అయితే ఒకటి చాలండి, చిన్నదైతే 2, అవి కూడా వేసేసి బాగా మగ్గించేసుకుందామండి. బాగా ఇది పింకిష్లోకి వచ్చేయాలి, ఆనియన్ బాగా మగ్గిపోవాలి. సో అంతవరకు బాగా ఫ్రై చేసేసుకుందాము. సో ఇది ఫ్రై అయిపోయిందండి. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టేసుకోవాలి దీన్ని. అయితే పక్కన పెట్టేసుకుని మనం కర్రీ స్టార్ట్ చేసేద్దాము. సో ఈ గిన్నె పెట్టుకుని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకుని అది హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అలా జీలకర్ర వేసుకుని అది కొంచెం చిటపటమన్నాక ఆనియన్స్ కూడా వేసేసుకుందామండి. ఒక 2 పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను నేను. ఈ స్లైసర్లో అయితే వేస్తే చిన్న చిన్న ముక్కలుగా భలే కట్ అయిపోతుందండి, పని కూడా చాలా ఈజీ అయిపోతుంది. సో ఇందులో కొంచెం కరివేపాకు అండ్ 2 పచ్చిమిరపకాయలు కూడా వేసేసి కొంచెం ఒక హాఫ్ స్పూన్ అలా పసుపు కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకొని ఆనియన్ బాగా మగ్గే వరకు మగ్గించేసుకుందామండి మూత పెట్టేసుకుని. సో ఆనియన్స్ అయితే మగ్గాయండి. ఇప్పుడు ఇందులో మనం టమాటా యాడ్ చేసుకుందాము. నేనైతే ఒక టమాటా తీసుకున్నానండి. టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకుని టమాటా మెత్తగా మగ్గే వరకు మూత పెట్టేసుకుని బాగా మగ్గించేసుకోవడమే. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని టమాటా ముక్కలు మెత్తగా మగ్గే వరకు మగ్గించేసుకుందామండి. సో టమాటా ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మునక్కాయలు యాడ్ చేసేసుకుందాము. మునక్కాయ ముక్కలు కూడా వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకుందామండి మునక్కాయ ముక్కల్ని. సో ఇప్పుడు ఇందులో అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. మీరు ఆనియన్స్లోనే వేసేసుకోవచ్చు, సో ఇప్పుడైనా వేసుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు ఒక స్పూన్ అట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక్కసారి కలుపుకుంటూ, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మునక్కాయ ముక్కలు ఒక 70% అలా మగ్గే వరకు మూత పెట్టేసుకుని మగ్గించేసుకుందామండి. సో ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కారం యాడ్ చేసుకుందాము. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్స్ అట్లా వేసాను. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసేసి నేను జీడిపప్పు వాటర్లో నానబెట్టుకున్నానండి, హాట్ వాటర్లో, అవి కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ కారం ఇవన్నీ బాగా కలిసేటట్టు ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుందామండి, ఒక 1 మినిట్ అలాగా. ఇప్పుడు మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసి ఇది కూడా ఒక 1 మినిట్ అలాగా ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. సో బాగా కలిపేసుకుందాం దీన్ని. ఆల్రెడీ ఇదేమీ అంత మగ్గాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న పేస్టే కాబట్టి. సో ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాం. గ్లాస్ వాటర్ వేసేసుకొని ఈ స్టేజ్లోనే ఒక్కసారి బాగా కలిపేసుకుని మీరు ఈ స్టేజ్లోనే గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ అలాగా నేను వేసాను, బట్ క్లిప్ అయితే మిస్ అయింది. సో ఉప్పు కారం అన్నీ ఈ స్టేజ్లోనే సరిపోకపోతే వేసేసుకుని మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవడమేనండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకుని స్టవ్ ఆఫ్ చేయడమే. ఇది రోటీస్, చపాతీలోకి, అన్నంలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం ఆ పేస్ట్ ఉంటే కర్రీ ప్రాసెస్ అంతా చాలా ఈజీ అండి. సో బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.